హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో మిలారేపా చరిత్ర ఇరవై ఏడో రోజు ఇందామండి. ఈరోజు నిన్నటి రోజుని మిలారేపా తన గురువుగారిచ్చినటువంటి కాగితాన్ని తెరిచి చూసి అందులో తనకిచ్చిన కొన్ని సూచనల ద్వారా మరికొంతకాలం ధ్యానాన్ని కొనసాగించటం, తద్వారా కొన్ని జీవిత సత్యాలను కూడా తెలుసుకొని సర్వసంగ పరిత్యాగం చేసుకొని నాది అంటూ ఏమీ లేదనుకుంటూ ఒక కొండను స్తుతిస్తూ తత్వాలు పాడటం కూడా చెప్పుకున్నాం. మరి ఆ తర్వాత జరిగిన విషయాలని ఈరోజు మరింతగా విందాం. నేను ఇంకా అలా పాడుతూ ఉండగానే కొందరు వేటగాళ్ళు ఆ ప్రక్కగా పోతూ నా పాట విని ఆగిపోయారు. వాళ్ళలో ఒకడొచ్చి, ఓ ఋషి, ఆహా, ఎంత మధురమైన కంఠం గల నువ్వు ఈ పగిలిన కొండ పెంకులను ఆ లోపల తెట్టగట్టిన పసరును ఎదురుగా పెట్టుకుని కూర్చున్నావేంటి? నీ శరీరమంతా శుష్కించి ఇలా ఆకుపచ్చగా తయారైందేమిటి అని ఆశ్చర్యంగా అడిగాడు. అందుకు నేను చెప్పిన కారణాలు విని వారు ఆశ్చర్యపోయారు. తమతో కలిసి భోజనం చేయటానికి నన్ను కూడా రమ్మని ఆహ్వానించారు. మేమంతా కలిసి భోజనం చేస్తుండగా ఒక యువకుడు, నేను చూస్తుంటే ఒకప్పుడు చాలా దృఢకాయుడు అయినట్లుగా కనిపిస్తున్నావే, నువ్వే కనుక ఆయుధాలు ధరించి గుర్రం మీద కూర్చుంటే సాటిలేని యోధుడి కాగలిగి ఉండేవాడి. అలా చేస్తే నువ్వు చాలా ధనికుడు కూడా అవుతావు. ఆపదలు కనుక వస్తే నీ బంధువులందరికీ అండగా ఉండి వాళ్ళను కూడా రక్షించగలుగుతావు. లేకపోతే ఏదైనా వ్యాపారం చేసుకొని వర్తకుడిగా ఎంతో ఆస్తిని కూడా పొందగలవు. కనీసం సేవావృత్తిలో ఉన్న తిండికి గుడ్డకు లోటు లేకుండా పోను కదా. అసలు ఇంతవరకు ఇటువంటి ఆలోచనలు నీకేమీ తట్టినట్లు లేవనుకుంటా. ఇకనైనా అటువంటి జీవితం గురించి ఆలోచించి చూడు అన్నాడు. వాళ్ళలో బాగా వృద్ధుడైనటువంటి ఒక అతను, ఇతను చూడబోతే మహాభక్తుడిలాగా ఉన్నాడురా. లౌకికమైన తెలివితేటలతో మనం ఏం బోధించినా ఆయన వినదలుచుకున్నట్టుగా కనపడుతుంది. కాబట్టి మనం మాట్లాడకుండా ఉండటమే మేలని అతను వారిస్తూనే ఆ వృద్ధుడు తమ కోసం ఏదైనా మరొక తత్వం పాడమని, తమకు పనికొచ్చేదైతే ఏమైనా బోధించమని కూడా నన్ను కోరాడు. అప్పుడు నేను ఇలా చెప్పాను.
నేను చాలా దీనస్థితిలో ఉండి ఎంతో దిగులుగా కృషించి బాధపడుతున్నట్టుగా మీరు అనుకుంటున్నట్లుంది. నిజానికి నాకంటే సంతోషంగా ఉండేవాళ్ళు అసలు ఈ సృష్టిలోనే లేరని చెప్పాలి. ఈ జీవితాన్ని నాకంటే సద్వినియోగం పరుచుకున్న వారెవ్వరూ ఉండరు కూడా. కానీ ఆ విషయం మీకు అన్నిటికీ అర్థం కాదులే. మీరు లౌకిక సుఖాలను ఎంతగా అనుభవిస్తున్నారో అంతగానూ నేను ఎటువంటి సర్వసుఖాలను కూడా అనుభవిస్తానో మీకు వర్ణించి చెప్తా వినండి అంటూ ఏగు యొక్క తత్వాన్ని అనే పాట కూడా పాడి వినిపించాను. దాని భావం ఏమిటంటే, ఈ శరీరం అనే దేవాలయంలో హృదయం అనే పూజాపీఠం దగ్గర మనస్సు అనే గుర్రం చిందులు తొక్కుతూ ఉంటుంది. జీవితానికి కావలసిన ఏకైక లక్ష్యం గురించిన నిశ్చిత బుద్ధి ఆ మనస్సు అనే గుర్రాన్ని అదుపు చేయటానికి దానికి వేయవలసిన కళ్ళెం. ఆ గుర్రాన్ని ధ్యానం అనే గుంజ కట్టేసి గురుబోధ అనే ఆహారాన్ని దానికి వేయాలి. దానికి తాగించే నీరు చైతన్యం అనే నిరంతర స్రవంతి. దాని చుట్టూ ఏర్పరిచిన ప్రాంగణం శూన్యత అనబడే నిరాకారతత్వం. దృఢ సంకల్పమే దాని వీపుపై వేయవలసిన జీను. దానికి బుద్ధి అనే కళ్యాణి కూడా వేయాలి. దాని ప్రక్కనే నిశ్చయ బుద్ధిని ఆచ్ఛాదనగా వేయాలి. దాని ముక్కులకు వేసిన బంధమే ప్రాణచలనం. దానిపై స్వారీ చేసేవాడు నిరంతర స్మృతి, తదేక ధ్యాస. ఆ రౌతు ధరించే శిరస్త్రాణం సర్వజీవులపై గల ప్రేమ. ఆ రౌతు ధరించే కవచం శాస్త్ర పాండిత్యం. దాని గురించిన తత్వచింతన వాడి వీపుకున్న డాలు. ఓరిమి వాడి చేతులని బరిసె. ఉత్తమ స్థితి పొందటానికి కావలసిన ఆశయం వాడి నడుముకు ఒక ప్రక్కకు వివేకమనే ఖడ్గం వేలాడుతున్నది. అతని దగ్గర విశ్వ చైతన్యం అనే బాణాలున్నాయి. అవి ద్వేషము, కోపము అనే వంకలు. అవి తిన్నగా సాఫీ చేయబడి ఉంటాయి. వాటికి పవిత్ర లక్షణాలని నాలుగు ఈకలు కూడా కట్టి ఉన్నాయి. వాటి చివర నిశితమైన అవగాహన అనే సూది వంటి మొనలు కూడా ఉంటాయి. వాడి దగ్గరున్న చక్కగా వంగే విల్లుకర్ర ఆధ్యాత్మిక జ్ఞానం. విల్లులో బాణాలు వదిలే మార్గం సరి అయిన సాధనా మార్గం. దాని ఆచరణకు వేసిన బాటలు సర్వజీవరాశికి ఉపయోగపడాలనే సంకల్పమే బాణాన్ని ఎక్కుపెట్టడం.
వాడు వేసే బాణాలు సర్వమానవుల మధ్యకు వెళ్ళి పడతాయి. ఎవరైతే స్వార్థపరులో వారిని అవి నశింపచేస్తాయి కూడా. ఎవరైతే విశ్వాసం కలిగి మంచి పరిపక్వత పొంది ఉంటారో ఆ బాణాలు వారికి వెళ్ళి తగులుతాయి. వాటి వలన మానవులలో చెడ్డమైన ఆవేశాలు అతిక్రమించబడతాయి. మన రక్తం పంచుకున్న మన సాటివారంతా వాటి వలన రక్షింపబడతారు. అప్పుడు ఆ గుర్రమేమో విశాలమైన ఆనందమనే పంథా మీద బుద్ధత్వం అనే లక్ష్యం వైపుకు పరిగెడుతుంది. గుర్రం ముందుకు పోతూ ఉంటే ప్రక్కల నుండి వెనక్కి పోయే వస్తువులే ప్రాపంచిక వస్తువుల మీద మనకు గల విరక్తి. ముందు పయనించాల్సిన భూభాగమే ముక్తి. ఇప్పుడు నేను బుద్ధత్వం వైపు సాగిస్తున్న బాట అటువంటిది. ఇప్పుడు ఆలోచించండి, నిజమైన ఆనందం అంటే మీ ఉద్దేశం ఇలాంటిది అవుతుందా కాదా? నా అభిప్రాయాలన్నీ ఇలాగనే ఉంటాయి. కనుక మీరు గడిపే లౌకిక సుఖం వలన నాకు ఎలాంటి ప్రయోజనం లేదు. ఈ పాటంతా వారు చాలా శ్రద్ధగా విన్నారు. పాట వారి మనసులో నాటుకొని మతం వారికి విశ్వాసం కొంత ధ్రువపడింది. ఇప్పుడిక మోసుకెళ్లాల్సిన వస్తువుల భారం ఏమీ లేకపోవటంతో నా ప్రయాణాన్ని కొనసాగించాను. వెళ్ళి వెళ్ళి ఒక ఎత్తైన ప్రదేశాన్ని నేను చేరుకునేసరికి అక్కడ ఒక అద్భుతమైన ప్రకృతి సౌందర్యం నాకు దర్శనమిచ్చింది. ఆ ప్రకృతిని చూసేసరికి నా కళ్ళతో తాగేద్దామా అనిపించి కొంతసేపు ఆ బాట ప్రక్కనే పడుకునేసరికి కొంతమంది యువతులు గుంపులు గుంపులుగా అక్కడికి వచ్చారు. అందులో ఒక ఆమె నన్ను చూసి, ఓరి భగవంతుడు, అసలు ఈ మనిషిని చూడండి ఎంత ఘోరంగా ఉన్నాడు, నాకన్నిటికీ అటువంటి జన్మ రాకుండా ఆ భగవంతుడు రక్షించుగాక అని గట్టిగా అరిచింది. అందుకు మరొక ఆమె అంటుంది, ఎంత భయంకరంగా ఉన్నాడో వాడిని చూస్తుంటేనే నాకెంతో భయం వేస్తుందో. తామున్న స్థితిని గురించి అవగాహన లేకుండా వారెంత దీనస్థితిలో ఉన్నారో అని తోచి వారిపై జాలితో లేచి కూర్చొని వారికి ఈ విధంగా చెప్పాను. చూడండి అమ్మా, ఇప్పుడు మీరు చింతపడాల్సిన అవసరం లేదు. మీరు వంద ఏళ్ళు మీరు ప్రాకులాడినా మరో వంద ఏళ్ళు ప్రాకులాడినా నాలాగా జన్మించే ప్రమాదం మీకు ఎప్పుడూ రాదు. నాలాగా పుట్టాలన్నా మీరు పుట్టలేరు కూడా. అందుకని ఇతరుల గురించి జాలిపడటం మంచి లక్షణం కాదు. అయితే ఇతరుల కంటే తామెంతో గొప్ప స్థితిలో ఉన్నామని అహంకారంతో కూడిన జాలి మాత్రం అస్సలు పనికిరాదు. ఎందుకంటే ఈ రెండు భావాలు పరస్పర విరుద్ధం కనుక.
ఇప్పుడు నేను చెప్పేది వినండి అంటూ మరోసారి పాట పాడటం మొదలుపెట్టాను. ఈ లోకంలో అందరి యోచన దీని విలువ కంటే విషయంలో తారుమారుగా ఉంటుంది. ప్రతివారు తన గురించి తను తప్ప దేని గురించి పట్టించుకోనంత సంకుచిత దృష్టి కలిగి ఉన్న ఒకటి మాత్రం నిజం. మీరు నా గురించి ఎంత జాలిపడుతున్నారో నేను కూడా మీ గురించి అంత జాలిపడుతున్నా. ఈ విషయాన్ని మీరు బాగా తెలుసుకోవాలి. మీకు నేను ఎలా కనపడుతున్నానో నాకు మీరు అలాగే కనపడుతున్నారు. కానీ మీపై నాకు కలిగే జాలి నేను ఎరిగినటువంటి యథార్థం మీద ఆధారపడి ఉంది. మీ జాలి మాత్రం మీ అజ్ఞానం మీద ఆధారపడి ఉంది అంటూ వారు మాట్లాడుతున్నది ఎవరితోనో వారికే తెలియాలని వాళ్లకు నా పేరు కూడా చెప్పానప్పుడు. ఆ పాటంతా పూర్తయి నా పేరు వినేసరికి నా మీద జాలి వ్యక్తం చేసినందుకు ఆమె చాలా లజ్జాక్రాంతురాలైంది. అప్పుడు ఆమె తన స్నేహితులతో అంటుంది, అయ్యో, ఎంతో ఖ్యాతి వహించిన యోగి మిలారేపా ఈయన, మనం ఏమేమో తలసి ఈయన గురించి చాలా తెలివి తక్కువగా మాట్లాడాం, అందుకు క్షమాపణ కూడా వేడుకుందాం రండి అంటూ నాకు సాష్టాంగ నమస్కారం చేసి క్షమాపణ చెప్పుకున్నారు. తర్వాత కొంత ధనాన్ని దక్షిణగా ఇచ్చి వాళ్లకు మేలు చేసి తత్వాన్ని బోధించమని కూడా కోరారు. ఆమె కోరినందువలన లౌకికులకు ఎలాంటి వస్తువులు విలువైనవి అనిపిస్తాయో, ఆధ్యాత్మికులకు ఎలాంటి వస్తువులు విలువైనవిగా అనిపిస్తాయో, అసలు నిజానికి విలువగల వస్తువులు ఏవి అనే విషయాన్ని కూడా బోధించడం ప్రారంభించాను. ఆఖరికి ఈ లోకంలో నిజమైన భక్తుడి కంటే అధికుడుగానే లోకులు ఎలా భావిస్తారో కూడా వివరించాను. తమకే అంతా తెలుసునని నాకు సలహా ఇచ్చినందుకు వారిని క్షమించి వారిచ్చిన దక్షిణ అంగీకరించి ఆశీర్వదించాను. మంచి వెలుగు గల కోటని ప్రఖ్యాతిగాంచిన ఆ ప్రాంతపు ఒక గుహను చేరుకొని అక్కడ కొన్ని నెలలు తీవ్రమైన ధ్యానాన్ని కొనసాగిస్తూ ఆధ్యాత్మికంగా ఎంతో పురోగమించాను. ఆ ప్రాంతంలో ఉన్న పల్లె జనులంతా కూడా నాకు సరిపడా ఆహార పానీయాలు సరఫరా చేస్తున్నారు. తాత్కాలికంగా నాకు ఆ పరిస్థితి తృప్తిగా ఉంటే ఉండొచ్చునేమో, కానీ అందువలన క్రమంగా నా ఖ్యాతి వ్యాపించి నా దృష్టి పక్కకు మళ్ళీ సాధనకు అంతరాయం కలుగుతుందని కూడా గుర్తించాను. కాబట్టి నా గురువుగారు నాకు చెప్పిన గుహల పేర్లన్నీ జ్ఞాపకం తెచ్చుకొని వాటిలో ఒకదానికి వెళ్ళిపోదామని ఒకరోజు బయలుదేరి ఎవరెస్ట్ శిఖరం వైపు బయలుదేరాను. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుంటూ ఆ రేపటి రోజుని మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే ఓకే thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.